Hi friends, welcome to Delta News. Guntur జిల్లా మండల గ్రామమైన కొల్లిపరలో ఆర్యవైశ్యులు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. అధిక సంఖ్యలో తరలి వచ్చిన ఆర్యవైశ్య మహిళలు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
కొల్లిపర మన ఆర్యవైశ్య సంఘానికి అధ్యక్షుడిగా మన సంఘ అభివృద్ధికి పాటుపడతానని, మన కమిటీ సహకారంతో మన సంఘానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తానని మన కులదేవత శ్రీ వాసవి మాత మీద ప్రమాణం చేస్తున్నాను. జై.
పూజా కార్యక్రమాల అనంతరం ఆర్యవైశ్య సంఘ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఆర్యవైశ్య సంఘ గౌరవ అధ్యక్షులుగా మునగాల రామలక్ష్మణరావు, నూతన అధ్యక్షులుగా అన్నవరపు రమేష్, ఉపాధ్యక్షులుగా దాసరి వెంకటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శిగా సుండూరు వెంకటరత్నం, సహాయ కార్యదర్శిగా బొలిశెట్టి హరీష్, ఆడిటర్గా సుగ్గుల సురేష్ కుమార్ను ఎన్నుకున్నారు. వీరితో పాటు గౌరవ సభ్యులు, కార్యవర్గ సభ్యులు, కార్యవర్గ సభ్యురాళ్లను ఎన్నుకున్నారు.
సంఘానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకువస్తానని మన కులదేవత శ్రీ వాసవి మాత మీద
మంచి పేరు ప్రతిష్టలు తీసుకువస్తానని మన కులదేవత శ్రీ వాసవి మాత మీద ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
మంచి కార్యక్రమాలు చేపట్టి జిల్లాలో మన క్లబ్కి మంచి గుర్తింపు తీసుకొస్తానని మన కులదేవత శ్రీ వాసవి మాత మీద
మంచి కార్యక్రమాలు చేపట్టి జిల్లాలో మన క్లబ్కి మంచి గుర్తింపు తీసుకొస్తానని మన కులదేవత శ్రీ వాసవి సాక్షిగా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. ప్రమాణం చేస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి. ఇందాక ఇచ్చాను. వాసవి.